ఇవాళ ధ్రువ మమ్మీ కూచియా డాడీ కూచియా అని చూసేద్దాం. Dhruva, daddy I D card, mummy I D card, ఏది సెలెక్ట్ చేసుకుంటా? అబ్బో, one two one two count చేస్తున్నావా? ఏ మమ్మీ సెలెక్ట్ చేసుకుంది. నెక్స్ట్ ఇస్తున్నా ఇస్తున్నా. Next daddy watch, mummy watch. ఇస్తా ఇస్తా, ఇవి సెలెక్ట్ చేసుకో ఫస్ట్. ఎలా అయినా నాదే తీసుకున్నాను, మమ్మీది. ఇదా మమ్మీ స్పెట్స్, డాడీ స్పెట్స్. ఇదా తీసుకో. ఏంటి ధ్రువ మళ్ళీ లాస్ట్కి డాడీ దాని దగ్గరకు వచ్చేసావు?
<laughs> No, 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 no.
అంతేనా? సరే స్పెట్స్ తీసుకో. వావ్, డాడీకి వచ్చేసింది point. Dhruva, mummy earphones, daddy earphones, ఏది కావాలి తీసుకో. రా. డాడీయా? సరేలే, ఈ రెండిట్లో సెలెక్ట్ చేసుకో. అవి కాదు, ఇవి ఇవి ఈ రెండు తీసుకో. ఏది కావాలి నీకు? ఇదిగో ఇవైతే నీవు రోజు ఆడుకుంటావు, చాలా బాగుండిద్ది. మమ్మీది, మమ్మీ తీసుకో. ఏ మమ్మీ తీసుకున్నావా? Very good.
మోసం, దగ.
ధ్రువ, ధ్రువ నువ్వు మమ్మీ మమ్మీ కుట్టివి కదా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఎక్కువ గట్టిగా చెప్పు, డాడీకి వినిపించట్లేదంట. చెప్పు, నీకు మమ్మీ ఇష్టం కదా ఎక్కువ?
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
చెప్పురా. సరే డాడీ ఇష్టమా? సరే ఇద్దరు ఇష్టమా?
దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఎవరి ఇష్టం లేదు, నేనే ఇష్టం అంటావా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చెప్పు, నువ్వు మమ్మీ పార్టీయా డాడీ పార్టీయా? అమ్మా, నువ్వు మమ్మీ పార్టీయా?
A few moments later.
Dhruva, Dhruva mummy, Dhruva daddy. No అంట, విన్నావుగా? మళ్ళీ అంట చూడు. ధ్రువ మమ్మీ, మమ్మీ కూడా కాదా? ధ్రువ డాడీ. చెప్పు.